హలో ఫ్రెండ్స్, సిటీలో బ్రతకడం అంటే అంత ఈజీ కాదమ్మా. ఒక్కసారి సిటీలో బ్రతికి చూడండి, డబ్బు విలువ, మనుషుల విలువ, ఇంకా అన్ని విలువలు తెలిసిపోతాయి ఇక్కడ. నెల రాగానే రూమ్ రెంట్లు కట్టాలి, కరెంట్ బిల్లులు కట్టాలి, చిన్నోళ్ళు ఫీజులు, బుక్స్లు, యూనిఫామ్స్ అనేసి, ఇంట్లో సరుకులు అని చెప్పేసి, లేకపోతే అప్పు ఉంటే అప్పులు కట్టుకోవాలి, ఈఎంఐలు కట్టుకోవాలి, క్రెడిట్ కార్డులు అవి ఇవి దోల తీరిపోతుంది. అదే ఒక్కడు కష్టపడి ఇవన్నీ కట్టాలంటే ఇంకెట్లా వాడి పరిస్థితి ఎట్లుంటుందో చూడండి. ఇంట్లో నెల కాగానే అన్నీ కావాలి, అది కావాలి, చిన్నోళ్ళు టిఫిన్లు అని, మమ్మీ నాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి వాళ్ళు అన్ని రకాలుగా అడుగుతూ ఉంటే వచ్చే రూపాయి అర్ధ రూపాయి దీనికి అయిపోతుంటే మనం ఎక్కడ డబ్బులు పెట్టుకోగలం చెప్పండి. విలేజ్లో ఉండే వాళ్ళు అంటూ ఉంటారు, వాడు సిటీలో అంత డబ్బులు వస్తాయి కదా, వాడు ఏం చేస్తాడు, ఎవడికి ఇస్తాడని చెప్పేసి. వడ్డీలు కట్టుకోవాలా, రూమ్ రెంట్లు కట్టుకోవాలా, ఫీజులు కట్టుకోవాలి, కరెంట్ బిల్లులు కట్టుకోవాలి, ఎంత వస్తే అంత వేస్తూ ఉంటారనమాట. ఇట్లుండే పరిస్థితుల్లో అక్కడ కష్టపడి ఎట్లా బ్రతకగలం చెప్పండి. దాంతోపాటు ఆడవాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే ఏదో రూపాయి అర్ధ రూపాయి మిగిలిపెట్టుకుని పిల్లలకి ఏదో ఒకటి తీసేయచ్చు. సిటీలో బ్రతకాలంటే సొంత ఇల్లైనా ఉండాలి, లేదా డబ్బైనా ఉండాలి. ఇట్లుంటే హ్యాపీగా బ్రతకగలం. దాంట్లో పాటు మనం లక్షలు సంపాదించిన రూపాయి మిగిలిన అప్పులు ఉంటే వాళ్ళకి వడ్డీలు కట్టి కట్టి జీవితాంతం సావాల్సిందే, కానీ అప్పు మాత్రం తీరదు. అందుకనే చెప్తున్నా, సిటీలో బ్రతకాలంటే కొంచెం డబ్బైనా లేకపోతే రేకుల షెడ్ అయినా పర్లేదు, సొంత ఇంట్లో ఉండాలనేసి అనుకుంటారు. ఒక్కసారి సిటీలో బ్రతికితే, ఒక నెల బ్రతికి చూడండి విలేజ్లో ఉండే సిటీలో దాని విలువ ఏంటో తెలుస్తుంది, డబ్బు విలువ తెలుస్తుంది, మనిషి అన్ని విలువలు తెలిసిపోతుంది అప్పుడు. అంత ఈజీ కాదు సిటీలో బ్రతకడం అంటే. విలేజ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, వాడికేం డబ్బు అంత వస్తుంది, ఎవడికి ఇవ్వాలి, ఏం కావాలని చెప్పేసి. ఇది తెలుస్తుంది సిటీలో బ్రతికి చూడండి, మీకు తెలుస్తుంది. అది ఫ్యామిలీస్ అయితే ఇంకా బాగా తెలుస్తుంది మీకు, దోలు తీరిపోతుంది.